నమస్తే. గత 2 రోజుల నుంచి తెలంగాణలో ఏదైతే తెలంగాణ రాష్ట్ర గీతం జయ జయ తెలంగాణ ఉందో దానిపైన సంచలన విషయాలు అనేది బయటకు వస్తున్నాయి. అంటే దానిపైన చాలా వరకు చర్చ నడుస్తుంది. ఎందుకంటే ఒక సైడ్ ఏమో ఆంధ్ర వాళ్ళు ఎంఎం కీరవాణికి ఎందుకు ఇస్తారు అని చెప్పేసి అదొకటి, కొంతమంది ఏమో ఏదైనా సరే మన రాష్ట్ర గీతం 10 సంవత్సరాల తర్వాత వస్తుందిరా బాబు రాని అని చెప్పేసి కొంతమంది చెప్తున్న పరిస్థితి. సో మాట్లాడదాం, మనతో పాటు ou shankar గారు ఉన్నారు, మాట్లాడదాం. అన్న నమస్తే. అన్న.
నమస్తేనే.
అన్న ముందుగా చెప్పండి అన్న, గత 10 సంవత్సరాలుగా మనకి రాష్ట్ర గీతం లేదు, అలాంటిది ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర గీతం పెట్టింది అని చెప్పేసి చెప్పారు. సో దీనిపైన ఏం చెప్తారు?
ఇప్పుడు ఏదో అన్నట్టు ఉన్నది, అసలుకే ఎసరు లేదురా అంటే కొసరు అడిగినట్టు ఉన్నది వీళ్ళ కథ. కొడుకు పేరు గోవిందం అన్నట్టు ఉంది. ఎందుకు కాంట్రవర్సీ చేస్తుండ్రు? పరాయి పాలన అద్దనుకున్నాం. మరి పరాయి పాలన అద్దనుకున్నప్పుడు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు జరిగింది. మరి ఆంధ్ర సంస్థలు ఏమైనా పోయినాయా? పోయినాయా? ఈయన పాటకాన్నే ఎందుకు ఇష్యూ చేస్తుండ్రు? ఇప్పుడు అందెశ్రీ అన్న పాటకాన్నే ఎందుకు ఇష్యూ చేస్తుండ్రు? ఇలా గడిచిన 10 ఏళ్ళుగా పాటను గుర్తించేటోడే లేడు.
లేకుండే అవును.
ఇలా గుర్తించింది కాంగ్రెస్ ప్రభుత్వం, నయాన్నో భయాన్నో గుర్తించింది. గుర్తించినప్పుడు నేను ఒకటే అడుగుతున్నా, సరే మరి ఎవరెవరు ఉన్నారో తీసుకొచ్చి ప్రపోజల్ పెట్టుండ్రి, గవర్నమెంట్ ముంగట ప్రపోజల్ పెట్టుండ్రి. నేను ఇంత పెద్ద గొప్ప డైరెక్టర్ ఉన్నా మ్యూజిక్ ఇయ్యగలుగుతా అని చెప్పి ప్రపోజల్ పెట్టుండ్రి ప్రభుత్వానికి. మీరే అన్నీ మీరే క్వశ్చన్ చేస్తారు, మీరే ఆన్సర్ చెప్తారా? ఇదేం పద్ధతి? ఇదేం పద్ధతి? ఇలా నేను ఒకటే అడుగుతున్నా, ఇలా మరి పరాయి పాలన ధన ఎల్లగొట్టినాం. ఇలా శ్రీ చైతన్య, నారాయణ, గాయత్రి, తర్వాత విప్రో, ఇలాంటి పెద్ద పెద్ద సంస్థలు ఉన్నాయి. ఎందుకో ఎల్లగొట్టలే. మరి వారి గురించి వాటి గురించి ఎందుకు మాట్లాడతలేరు? అక్కడ కూడా తెలంగాణ అనాలి కదా. లేదా కాళేశ్వరం కడితే మేఘా కృష్ణారెడ్డి కట్టిండు కదా, మరి అది ఎందుకు కట్టాలని అడగాలి కదా. చిన్న చిన్న విషయాలకు చిల్లర పనులు చేయకూడదు.
కేవలం రాజకీయం కోసమే ఇప్పుడు ఇది తీసుకొచ్చిరని చెప్పేసి అనుకోవచ్చా?
బరాబర్ అనుకోవచ్చు, బరాబర్ అనుకోవచ్చు. మరి సినిమాలకు మ్యూజిక్ లెవెల్ కొడుతుండ్రు, మన వాళ్ళ తెలంగాణ వాళ్ళ సినిమాలకు మ్యూజిక్ లెవెల్ కొడుతుండ్రు, అందులో కొడుతుండ్రు కదా. మరి వాళ్ళని యాక్సెప్ట్ చేసినప్పుడు దీన్ని ఎందుకు యాక్సెప్ట్ చేయవు? నువ్వు పెట్టుబడిదారిని వ్యతిరేకించు, ఎలా పెట్టుబడిదారి వ్యవస్థలను వ్యతిరేకించు, పెట్టుబడిదారి రాజకీయ నాయకులను వ్యతిరేకించు. ఈ పాటగాడు సంగీత దర్శకుడిని ఏం వ్యతిరేకిస్తావు? దీనిలో మనం అడిగే మాటలో వాల్యూ ఉండాలి, పసు ఉండాలి. పసలేని మాటలు ఎందుకా? ఎందుకు ఏదో అన్నట్టుంది, నక్క పోయాట కుక్కతో ఒక సక్కా చేస్తా అన్నదంట. అట్లా సక్కా చేస్తాను మీరు ఏం సక్కా చేస్తారా మీరు?
ఇది బీఆర్ఎస్ నాయకులు కావచ్చు, బీఆర్ఎస్ కార్యకర్తలు కావచ్చు, బీఆర్ఎస్ లీడర్లు ఏమంటారు అంటే, ఇప్పుడు రాష్ట్రీయ గీతం అది మా ఆత్మ గౌరవం, ఆ గీతాన్ని రేపు ఆంధ్ర ట్యూన్ కడితే రేపు ఫ్యూచర్లో మీ రాష్ట్రీయ గీతం కూడా మేమే ట్యూన్ కట్టినాం అని చెప్పుకుంటారు అని చెప్పి బీఆర్ఎస్ నాయకులు అంటారు.
పాత చెప్పుతోటి తీసి చెంప వీకులు పడిల్లు మని కొడతారు. అర్థమైందా? నాట్లోంటే ముంగట వచ్చి ముచ్చట మాట్లాడితే పాత చెప్పుతోటి పడిల్లు మని చంపుతా.
హక్కలు ఉండాలి. మన 10 ఏళ్ళు పరిపాలన ఉన్నావు కదా, రాష్ట్ర గీతాన్ని గుర్తించలేకపోయినావు. ఒక కవిని, తెలంగాణ ఉద్యమాన్ని నరనరాన ఉత్తేజం చేసిన ఒక రవిని గుర్తించలేకపోయినా సన్నాసులు ఇంకా పాట గురించి ముచ్చట పెడతారు, మీరు పాట గురించి చర్చ పెడతారు. ఇవన్నీ ఊకే దంపుడు ఉపన్యాసాలు బంద్ చేయరు. ప్రభుత్వం నిన్ను కాదనేవి కొత్త ప్రభుత్వానికి ఇచ్చినాం, ఏం నిర్ణయాలు తీసుకుంటో తీసుకొని ఇంకా పాట కాడ చర్చ ఏందని అడుగుతున్నా నేను. ఇలా ఇవ్వని దగ్గర నువ్వు చర్చ పెట్టాలి, పెట్టుబడిదారి దగ్గర చర్చ పెట్టాలి, రాజకీయ నాయకుని దగ్గర చర్చ పెట్టాలి. ఇదేందా చిల్లర చర్చ? చిల్లర ఇవన్నీ బంద్ చేయాల, బంద్ చేయాల.
సో ఇంకోటి అన్న ఏమంటారు అంటే ఇది విషయం పక్కన పెడితే ఒకసారి అందెశ్రీ గారు, ఇంకోటి ఏంటంటే ఇదే ఆడియో కాల్ కానీ అందెశ్రీ గారు అంటే కీరవాణి మించినోడు ఎవడన్నా ఉన్నాడా తెలంగాణలో అని అంటే అక్కడ కొంచెం మా ఆత్మగౌరవం దెబ్బతింటుంది అని చెప్పేసి అంటున్నారు.
అదే ఆయన వ్యక్తిగతం, మనం వ్యక్తిగతం. గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకుంది, ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత నువ్వు గవర్నమెంట్ను అడగాలి. అందెశ్రీని ఫోన్ చేసి నువ్వు ఆ పాట ఆయనకెందుకు ఇచ్చినావు, ఈయనకెందుకు అంటే దీని ఉద్దేశం ఏంది? ఆ పెద్ద మనిషిని ఇరికియాలి, ఆ పెద్ద మనిషిని ఇరికియాలి అనే ఒక కోణం తప్ప, దుర్బుద్ధి తప్ప ఇంకా మీకేమున్నది? సజెస్ట్ చేయరు మీరు, ఈయన కాదు ఈయన ఫలానోడు తెలంగాణలో, తెలంగాణ బిడ్డ మ్యూజిక్ కొడితేనే బ్రహ్మాండంగా వస్తుందని మీరు చెప్పుండ్రి, నా చెప్పుండ్రి, ప్రభుత్వానికి అప్పీల్ చేయండి, రిక్వెస్ట్ పెట్టుండ్రి. అంతే తప్పగానే ఆయనను తీసుకుపోయి బదనాం చేస్తా అంటే పద్ధతి కాదు.
ఓకేనా, ఈ విషయం ఒకసారి పక్కన పెడితే ఇప్పుడు తెలంగాణలో ఇంకో సంచలనం ఏంటంటే కొత్త బీర్లు వస్తున్నాయి అని చెప్పేసి. ఎందుకంటే గత వారంలో ఇదే కొత్త బీర్లు వస్తుంది, కొత్త సంస్థ వస్తాయంటే జూపల్లి గారు ఏ అసంటిది ఏం లేదు అని అన్నారు. కానీ ఈ రోజు అఫీషియల్ గా డిక్లేర్ చేశారు, అవును కొత్త బీర్ మా మధ్యప్రదేశ్ సంబంధించిన కంపెనీ కొత్తది వస్తుంది అని చెప్పేసి అంటారు.
వీళ్ళంతా రాజకీయ నాయకులు, రాజకీయ నాయకులు ఏముంటుంది, దరిద్రం దాపరించి ఇలా మా కర్మ గాలి, వాడు అద్దనుకున్నాం వీడు వచ్చిండు అంతే, వీడు వాడేం సేమ్ వేరే కాదు, వీళ్ళంతా సేమే. ఇంతకుముందే అన్నా నేను, దేహం మారింది, చొక్కా మారతలేదు, చొక్కా తెల్ల చొక్కనే. ఈ చొక్కా ఏం చేస్తుంది? రాజకీయం చేస్తుంది, ప్రజలను మోసం చేస్తుంది. మీడియా వేదిక మీలాంటి మీదిగా వేదికగా మోసం చేస్తుంది. మరి మోసం చేసే రాజకీయ నాయకులు మేము టీఆర్ఎస్ని గెలిపియకమన్నాం కానీ ఇంకో పార్టీ కోటేయమని చెప్పలే. ఏం చెప్పినాం? ఒక మంచోని కోటేయమని చెప్పినాం.
అంటే
ఎవరు ఇస్తారో మంచోని కోటేయమని చెప్పినాం.
కాంగ్రెస్ మంచోళ్ళు కారంటారా?
రాజకీయ నాయకులే, రాజకీయ పార్టీలు. సరే, నేను చేరితే ఏ రకంగా ఉంటుందో అది వేరు, నేను దాని గురించి మాట్లాడా. ఇప్పుడు నేనేమంటున్నా అంటే రాజకీయ పార్టీలలో కూడా మంచి నాయకులు ఉంటారు కదా, నిబద్ధత ఉన్నోళ్ళు, గాలని ఎన్నుకోవాలంటున్నా నేను. నిబద్ధత లేని వాళ్ళు, గుండాలు, డెకాయిట్లు, రౌడీలు, హంతకులు, గిల్లు రాజకీయ నాయకులు, మనం ప్రేక్షకులం, మనం ఓటర్లం, అంతే.
సో ఇప్పుడు కొత్త బీర్ వస్తుంది కదా తెలంగాణ, అంటే డ్రగ్స్ లేని సమాజంగా తీర్చిదిద్దుతా అని చెప్పేసి రేవంత్ రెడ్డి సీఎం కాగానే చెప్పారు. సో అలాంటిది ఇప్పుడు మళ్ళీ కొత్త మద్యానికి సంబంధించిన కొత్త బీర్లు కూడా వస్తున్నాయి.
మరి అదే డ్రగ్స్ అమ్ముకోరా సప్పుడేక, డ్రగ్స్కి పైసలు ఎక్కువ వస్తాయి కదా, మరి డ్రగ్స్ అమ్ముకుంటే అయిపోతాయి కదా. డ్రగ్స్ అయినా మత్తే, బీడీ అయినా మత్తే, పొగాకైనా మత్తే, బీర్ అయినా మత్తే. ఏ మత్తు అయితేంది? ఒక మత్తు కదా. నీకు ప్రజల ప్రాణాలతోటి ఏం పట్టి? ఇప్పుడు రాష్ట్రం సిద్ధించే నాటికి 10,000 కోట్ల ఆదాయం ఉండే లిక్కరు ద్వారా, మద్యం ద్వారా.
అవును.
ఇప్పుడు 50,000 కోట్లు అయింది. ఇప్పుడు అది కూడా సరిపోతలేదు, ఎందుకంటే అప్పుల రాష్ట్రం కదా.
అవును.
బంగారు బిందెలు ఉంటాయి అనుకున్నాం, ఉత్త బిందెలు ఉన్నాయి. మరి బంగారు కుండలు ఎట్లా తయారు చేయాలి? ప్రజల్ని సంపాలి, ప్రజల ప్రాణాన్ని పలంగా పెట్టాలి. ఏం పుట్టిందని ఈ రాష్ట్రంలో ఉన్న బ్రాండ్లు వేయాలని. సరే, దేశవ్యాప్తంగా మల్టీనేషనల్ కంపెనీలు, మల్టీనేషనల్ గ్లోబలైజేషన్ అయింది కాబట్టి ఎవడైనా ఎక్కడైనా బిజినెస్ చేయొచ్చు, కాదనము. కానీ కొలమానం ఉండాలి కదా, కొన్ని పద్ధతులు ఉండాలి కదా, కొన్ని నియమాలు ఉండాలి కదా. ఒక మంత్రి ఏమో, ఆ శాఖ మంత్రి ఏమో నేను పర్మిషన్ ఇవ్వలేదంటాడు, ఈయన ఇంకోళ్ళు వచ్చేమో మాకు పర్మిషన్, కంపెనీ వచ్చి పర్మిషన్ ఇచ్చిండ్రు అయిపోయింది అంటారు. ఎవరిని చంపుతారని, ఎవరిని ముంచుతారని ఇవన్నీ మీ లెక్కలు, మీ పత్రాలు. మీరు అనుకుంటుర్రు ఇలా రాజకీయ నాయకులంతా క్యాచ్ డాగ్స్, ఎందుకంటే వాళ్ళ రాజకీయం పోతే రాజకీయం రావాలి, ఉపాధి రావాలి. మేము public we are the watch dogs. మేము మా జీవితం ఎంత, 15 ఏళ్ళు, 5 ఏళ్ళు తెలంగాణ కోసం కొట్లాడినాం, 10 ఏళ్ళు టీఆర్ఎస్ని పడగొట్టడానికి కొట్లాడినాం. ఇప్పుడు ఇంకో 5 ఏళ్ళు వీళ్ళని పడగొట్టడానికి కొట్లాడాలి. తప్పు జరిగితే గల్ల పట్టాలి, ఆ రకంగా ప్రజలను తయారు చేయాలి. మా గొంతే మనం మూగవుతుంది అనుకుంటారా? మూగబోదు. మేము ఉన్నదే మేము వాచ్ డాగ్లం. మేము వాచ్ డాగ్ అన్నోడంతా కాచ్ డాగ్ అయిపోయిండు, తెలంగాణ క్యాచ్ డాగులు అయిపోయారు వీళ్ళంతా. రాజకీయ నాయకులను నమ్మద్దురా అయ్యా అని చెప్పిన 100 సార్లు లక్షల. సరే, రాజకీయ నాయకులలో మంచోళ్ళు ఉంటారు, నిబద్ధత ఉన్నోళ్ళు ఉంటారు. లైక్ ఎవరు మన నవీన్ పట్నాయక్, లేకపోతే ఇంకోలో ఒకరిద్దరు ఏళ్ళ మీద లెక్క పెట్టచ్చు పేర్లు. అట్లాంటి వాళ్ళని గౌరవిద్దాం, రాజకీయం చేయి, అట్లాంటి వాళ్ళతోటి చేయి రాజకీయం. అంతేగాని ఇవన్నీ కరెక్ట్ కాదు.
సో ఇంకోటన్నా చివరిగా అన్న, నిన్న ఫోన్ ట్యాపింగ్ విషయంలో సంచలన వ్యాఖ్యలు కూడా బయట రాధాకృష్ణ బయట చెప్పారు. ఏంటంటే కేసీఆర్కి సంబంధించి వాళ్ళ కూతురు ఏదైతే కవిత ఉందో, సో ఆమెని లిక్కర్స్ కేసుని పక్కకు పంపించాలని చెప్పి bjp కి సంబంధించిన నాయకుడిని ట్రాప్ చేసి పట్టుకుందామని గోవాలని చెప్పి చాలా సంచలన విషయాలు చెప్పారు. సో దీనిపైన అంటే కాంగ్రెస్ పార్టీ ఇప్పటికీ దీనిపైన విచారణ కూడా జరుపుతుంది. సో అంటే ఆల్రెడీ పేరు అక్కడ క్లియర్గా చెప్పినాక కూడా ఇంకెందుకు అరెస్ట్ చేస్తలేరు?
చంద్రశేఖర పిల్లయ్య అనేటోడు ఉన్నాడు కదా లిక్కర్ స్కామ్లా, వాడు మొగోడు, మొగోడు. ఎందుకంటే కేటీఆర్ నువ్వు కూడా ఉంది పాత్ర అంటే పరువు నష్టం పంపిస్తున్నా కాసుకో అన్నాడు. తర్వాత ఆయన స్టేట్మెంట్ ఇచ్చి చూసుకో నీ సంగతి వెనకకు తిరిగి చూసుకో, నేను కూడా నీకు నోటీస్ పంపిస్తా అన్నాడు. వెనక ముందు రెండు మూసుకున్నాడు. ఈ నవీన పిట్ట, ఈ ఎక్స్ పిట్ట మూసుకున్నది, కింద మీద మూసుకున్నది. ఇలా ఆయన్నే చెప్తుండు ప్రతి ఒక్క ఆధారం ఉంది అన్నాడు. ఆయన ఒక్కడు చాలు వీళ్ళందరూ రూపలేయడానికి. అరే ఎవర్రా పోయి మీరంతా మా ఫోన్లు ట్యాప్ చేయడానికి? చిల్లరగాళ్ళు, చిల్లర రాజకీయ నాయకులు ఎవర్రా పోయి మీరంతా? అరే మా బోటి వాళ్ళ ఫోన్లు మీరెవడు ఫోన్ ట్యాప్ చేయడానికి? నా అంతర్గత వ్యక్తిగత విషయాల పట్ల పోవద్దు అని భారత రాజ్యాంగం చెప్తుంది, సుప్రీంకోర్టు చెప్తుంది, చట్టాలు చెప్తున్నాయి. చెప్పినప్పుడు నా అంతర్గత విషయాలలో నువ్వెట్లా వెళ్ళి పెడతావు? ఇలాంటి పేపర్ల వార్తలు చూస్తే జడ్జిల ఫోన్లట.
జడ్జి ఫోన్ అవును.
అరే మన స్టూడెంట్ల ఫోన్లు మాయట వ్యతిరేకంగా. కానీ గవర్నమెంట్ ఏదైనా తప్పు చేస్తే తప్పుడు విషయాలను ప్రశ్నించి సంస్కరించే విధంగా ప్రోత్సహించేలాగా మాట్లాడతాం మేము. మా ఫోన్లు ఏంది ట్యాప్ చేసేది? ఇలా నిన్న మొన్న ముఖ్యమంత్రి అంటాడు, ముఖ్యమంత్రి ఏం చేస్తాడు? మాజీ ముఖ్యమంత్రి అంటాడు. ఆ ముఖ్యమంత్రి, అదే ముఖ్యమంత్రి, ఆ ముఖ్యమంత్రి ఏమంటాడు తెలుసా? అరే ముఖ్యమంత్రి ఏం చేస్తాడు? రిపోర్ట్లు తెప్పించుకుంటాడు అంటాడు. ఆ రిపోర్ట్లు ఎంత, ఆ రిపోర్ట్లు వెనక నీ కథ ఏంది, కమామేమింది చెప్పవా? చెప్పాలే కదా. సిగ్గు పోతుంది నీ గవర్నమెంట్లో 10 ఏళ్ళల్లా నీ గవర్నమెంట్లో ఫోన్ ట్యాప్ అయిందంటే ఎంత చిల్లర ప్రభుత్వం, ఎంత చిచోర ప్రభుత్వం, ఎంత లుచ్చ ప్రభుత్వం ఈ ప్రభుత్వం. ప్రభుత్వం ఏం ప్రభుత్వం అంటున్నా. మరి ఈ ఇంత నీచమైన పరిపాలన చేసి ఇలా ముఖ్యమంత్రి ఏం చేస్తాడంటే నువ్వు కాదు మంత్రి మండలికి ముఖ్యమంత్రివి నువ్వు, బాసు కదా మంత్రి మండలికి. మరి బాస్ అయినప్పుడు నువ్వు బాధ్యత వహించాలి కదా, నిన్ను కదా లోపల పెట్టాల్సింది ఫస్ట్, నిన్ను కదా. నేను రాసిన ఈ లెవెలు సాత కాదు, ఈ గవర్నమెంట్కు సాత కాదు, ప్రతిపక్షాలకు కూడా సాత కాదు. ఒకరి మీద ఒకరు రాళ్ళు ఎత్తుకోపోవడం, దుమ్ము ఎత్తుకుపోసుకోవడమే. ఇవాళ ఏదో నేను పేపర్లో చూసిన, పేపర్లో ఏమంటారు అంటే ఆ సిబిఐకి ఎంక్వైరీ పెట్టమని అధికార ప్రభుత్వం అంటది, అది ప్రతిపక్షం అంటది.
ఒత్తిడి తెస్తుంది.
మరి ఎవడో ఒకటి ఇవ్వచ్చు కదా, అధికార ప్రభుత్వం అన్న సిబిఐకి ఇవ్వచ్చు, లేదా వీళ్ళన్న ఒక లెటర్ రాయొచ్చు. రాయరు. వీని గుట్ట ఆని చేతులు ఉండాలి, ఆని గుట్ట ఈయన చేతులు ఉండాలి. వీడు తప్పు చేస్తే వాడిని కాపాడాలి, వాడు తప్పు చేస్తే వీడిని కాపాడాలి. వీళ్ళ కాపాడుకునే ఉద్దేశం కొద్ది గిన్ని రోజులు ఎంక్వైరీ అయిందివా? అసలు ఈ స్టేట్ గవర్నమెంట్కి ఆ కేసుని ఇన్వెస్టిగేషన్ చేసే అర్హత ఉందా? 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 ఈ ముఖ్యమంత్రిని అడుగుతున్నా, ఉందా అనువా? ఉందా? అర్హత ఉందా నీకు? అది ఎన్ఐఏనో లేకపోతే ఈడీఓ లేకపోతే సిబిఐఓ చేయాల్సింది. మరి ఆ సంస్థల మీద కూడా మీకు నమ్మకం లేదు. ఎవరి మీద చేసేది? నీ మీద కాదు కదా. కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అయ్యో మమ్మల్ని ఎక్కడ అరెస్ట్ చేస్తారో అనుకోవచ్చు.
పోయిన ప్రభుత్వం మిన్నే కదా చేసేది.
అవును.
మరి ఏం ఏం ఏ ఏ ఏ ఏం పుట్టింది మీకు? ఏం పుట్టిందని అడుగుతున్నా నేను. ఎవడో ఒకటి రాసి, నేను రాసిన ఖుద్దు ఈడీకి రాసిన, సిబిఐకి రాసిన, ఆ తర్వాత ఈడీ సిబిఐ ఎన్ఐఏకి రాసిన, ఆఖరికి వస్తే చీఫ్ జస్టిస్కి రాసిన.
ఎన్ఐఏ.
ఇక chief justice supreme court of India chief justice గారికి కూడా రాసిన. మరి ఎవడా పట్టించుకునేది? దేశ భద్రతకు సంబంధించిన విషయం, దేశ అంతర్గత భద్రతకు సంబంధించిన విషయాల పట్ల సుమోటోగా తీసుకోకపోతే ఇంకెవడు తీసుకుంటాడు? అంటే నేను నాలాంటోడు పోయి పైసలు పెట్టుకొని అడ్వకేట్ని మాట్లాడుకొని కేసు వేస్తే అప్పుడు చోద్యం చూస్తుంది అన్నట్టు. ఈ కోర్టులైనా చోద్యం చూస్తాయి అన్నట్టు. ఏం సుమోటోకి ఎందుకు తీసుకో, ఎందుకు తీసుకోవని అడుగుతున్నా నేను. నేను నలుగు రాష్ట్రాలకు సంబంధించిన ఇష్యూ పట్ల ఇవాళ జడ్జి అంటూరు, జడ్జి ఫోన్ ట్యాప్ చేసిందంట. ఇప్పటి వరకు ఈ రాష్ట్ర హైకోర్టు సుమోటోగా తీసుకోలే కేసుని, సుప్రీంకోర్టు అంటే తీసుకోలేదు. సరే, దేశంలో ఇన్ని రాష్ట్రాలు ఉంటాయి, ఇన్ని రాష్ట్రాలు ఇది ఒక రాష్ట్రం అని అనుకుండవచ్చు. మరి మీకేమైంది? మీరు ఎందుకు తీసుకుంటలేరు సుమోటోగా? ఎందుకు సిబిఐకి ఇస్తలేరు? వాళ్ళు వాళ్ళు దోబుచ్చులాడుతుండ్రు, వాళ్ళు వాళ్ళు అంత ఒక్కటే లక్కాకులోళ్ళు, వీళ్ళంతా ఒక్కాకులు చదువుకున్నారు. కాబట్టి వాడు ఎవరిని ఓని మీద చర్యలు ఉండయి. ఎందుకంటే ఈయన పోతే ఆయనను కాపాడాలి, ఆయన పోతే ఈయనను కాపాడాలి. మరి అట్లాంటప్పుడు చర్యలు ఎట్లా తీసుకుంటారు? కాబట్టి నేను రాసిన నా హోంశాఖ సెక్రటరీ ఎన్ఐఏకో సిబిఐకో ఈడీకో రెఫర్ చేయాల్సింది పోయి రాష్ట్ర డీజీపీకి రెఫర్ చేసిండు. ఇది ప్రభుత్వం, ఇది ప్రభుత్వాలు. నేను ఏమనాలి? ఇవాళ పారదర్శకం అంటున్నాం. ఇలా ఇంతో కొంత మాకు ఎన్డీఏ, మన ఎన్డీఏ ప్రధాని ప్రభుత్వం మీద కొంత నమ్మకం ఉండే, ఆ నమ్మకాన్ని కూడా మేము మమ్మీ చేసేటప్పుడు మీ అవసరాల కోసం కేసులు కట్టి మీ అవసరాల కోసం విచారణలు చేస్తే ఎందుక ఈ ప్రభుత్వాలు ఎందుకు, ఈ పాలకులు ఎందుకు, ఈ న్యాయ వ్యవస్థ ఎందుకు, ఈ చట్టాలు ఎందుకు, ఈ అడ్మినిస్ట్రేషన్ ఎందుకు? సో కాబట్టి ఇవన్నీ దోబుచెత్తులాటలు బరాబరి. కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు, కవిత, ఇతరత్ర సంతోష్ రావు, మీ నాయకులు ఎవరు తప్పించుకోలేడనేది గుర్తుపెట్టుకోండి.
ఇంకోటైనా జూన్ 2వ తారీఖు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటారు. సో గత ప్రభుత్వం ఏమో దశాబ్ది ఉత్సవాలను ఘనంగా చేసారు. సో ఈ ప్రభుత్వం కూడా చాలా అంగరంగ వైభవంగా చేస్తామని చెప్పి చెప్తారు. సో మీరు ఏ విధంగా జరపాలని చెప్తున్నారు?
మేము మా అమరవీరుల త్యాగ ఫలం అది. దశాబ్దాల తెలంగాణ కళ అమరవీరుల త్యాగ ఫలం అది. ఆ అమరవీరుల త్యాగఫలంలో ఉద్యమకారుల దాని జీవిత త్యాగఫలంలా ఎలా ఎవడుండాలట స్టేజ్ మీద? ఉద్యమకారులు, ఉద్యమ నేతలు ఉండాలి. అలా అమరవీరుల కుటుంబాలు ఉండాలి, ఉద్యమకారులు ఉండాలి. వాళ్ళతో ఆ సభ కలకలలాడుతూ ఉండాలి. అప్పుడు మాకు తృప్తి అవుతుంది, సంతోషం అవుతుంది.
తెలంగాణ ఇచ్చిన మీ అమ్మకి, అదే సోనియా అమ్మకి మేము కూడా కృతజ్ఞత తెలుపుకుంటాం. కానీ మీ అమ్మతో పాటు మా తల్లులను కూడా పెట్టమని అడుగుతున్నాం. మా సభ మీద బిడ్డలను కోల్పోయిన తల్లులను పెట్టమని అడుగుతున్నాం. ఇవాళ ఎలా ఆ అంగరంగ వైభవోపేతంగా ఎలా ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాన్ని జూన్ 2ని ఖచ్చితంగా బరాబరి తెలంగాణ ప్రజలందరూ భాగస్వామ్యం కావాలి, దాన్ని ఒక ఉత్సవంలా నిర్వర్తించాలి. చేసే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసే ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా దాన్ని చెయ్యాలని తెలంగాణ ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా, సూచన చేస్తున్నా. ఇలా ఏదైతే ఉందో ఈ ప్రభుత్వానికి నేను చేసే సూచన, డిమాండ్ ఏం చేస్తున్నా అంటే, ఆ వేదిక మీద మొట్టమొదటిగా అమరులైన కుటుంబాలు 1969లో అమరులు కాగా మిగిలిపోయిన కుటుంబాలని ఇలా వేదిక మీద నిలబెట్టాలి, వాళ్ళను గుర్తించాలి. వాళ్ళకు గుర్తించి ఆ వేదిక మీద గుర్తింపు పత్రాలు ఇచ్చి మా తెలంగాణ గౌరవాన్ని చాటి చెప్పాలని ఈ ముఖ్యమంత్రికి, ఈ కాంగ్రెస్ పార్టీకి నేను డిమాండ్ చేస్తున్నాను.
Thank you అన్న. సో విన్నారు కదా, ఇది అన్నమాట. సో ఏదైతే అందెశ్రీకి సంబంధించిన పాట విషయం ఏదైతే సో దానిపైన కావాలని ఇది రాజకీయ పరంగా రచ్చ చేస్తున్నారని చెప్పి చెప్తున్న పరిస్థితి. అలాగే ఏదైతే అమరవీరులకు జూన్ 2వ తారీఖు ఏదైతే ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటారో సో అక్కడ ఆ స్టేజ్ అనేది అంతా కలిపి ఆ అమరవీరులు కావచ్చు, అమరవీరుల కుటుంబాలు కావచ్చు, లేకుంటే ఉద్యమకారులు కావచ్చు, వీళ్ళతో కలకలాడాలని చెప్పేసి ou shankar చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో Rana Pratap reporting for Vahini TV from Somajiguda.